నమస్తే. మనకు 5-6 అంతస్తుల బిల్డింగ్కి వెళ్ళి నేల మీద చూస్తే కళ్ళు తిరుగుతాయి. అదే 10-20 అంతస్తులు అయితే వామో కాళ్ళు వణుకు పుడుతుంది. కానీ అంతరిక్షం నుంచి భూమిని చూస్తే ఎలా ఉంటుంది ఊహించుకుంటు సారి. అంటే ఇక మనం తట్టుకోవడం కష్టమే కదా, కాలు వణుకుడు కాదు, కళ్ళు తిరిగి ఏమైతే మనకు తెలియదు. అయితే వ్యోమగాములు ప్రస్తుతం అంతరిక్షంలో ఉన్నారు కదా, అందులో ఒక అతను స్కై వాక్ అంటే ఆకాశంలో అంతరిక్షంలో నడుస్తూ ఉంటే అతను అక్కడి నుంచి భూమిని చూస్తుంటే దానికి సంబంధించిన వీడియో ఇంకొక వ్యోమగామి తీసిండు. ఏదో అతను గదిలో నడవడం లేదండి, అంతరిక్షంలో స్కై వాక్ చేస్తున్న అతను ఆ స్కై వాక్ చేసే దృశ్యాన్ని చిత్రీకరించిండ్రు ఈ nasa కు సంబంధించిన వ్యోమగాములు. ఆ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. విపరీతమైన ఏది మన నెటిజన్స్ దాన్ని చూస్తున్నారు. ఎందుకు అంటే మనం 10 అంతస్తుల బిల్డింగ్ చూస్తేనే కాలు వణుకుడు పోతాయి కదా, అటువంటిది అంతరిక్షంలో ఉండి కింద తిరుగుతున్న భూమిని, భూమి తిరుగుతుంది కదా, తిరుగుతున్న భూమిని చూడటం అంటే not a joke. ఆ దృశ్యం అనేది చాలా వింతగా అద్భుతంగా ఉంటుంది. ఆ అద్భుత దృశ్యాన్ని వీడియో తీసి మరి వాళ్ళు ప్రస్తుతం తీసిండ్రు. ఆ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అందరిని విపరీతంగా ఆకట్టుకుంటుంది. విపరీతంగా అంటే స్కై వాక్ చేస్తూ కింద ఉన్న భూమిని చూస్తున్నట్టు ఉన్న ఈ వీడియో నెటిజన్లను విపరీతంగా ఆకట్టుకుంటుంది, విపరీతంగా వైరల్ అవుతుంది.